రెండవ కొరింథీ పత్రిక 6వ అధ్యాయం మొదటి వచనం. కాగా మేము ఆయన తోడి పనివారమై మీరు పొందిన దేవుని కృపను వ్యర్థము చేసుకొనవద్దని మిమ్మల్ని వేడుకొనుచున్నాము అన్నాడు. నోవాహు దేవుని యొక్క కృపను నిరర్ధకం చేయలేదు, దాన్ని అనుభవించాడు. లోతు కూడా నిరర్ధకం చేయలేదు, కానీ తన భార్య తన పిల్లలు నిరర్ధకం చేశారు. కానీ లోతు మాత్రం నీతిమంతుడుగానే తీర్చబడ్డాడు. అందుకని ఈనాటి క్రైస్తవ బిడ్డగా, క్రీస్తు బిడ్డగా, ఒక విశ్వాసిగా నీ నా జీవితంలో దేవుడు తన కృపచేత నిన్ను నన్ను రక్షించాడు కదా, ఈ పాప సంబంధం లోకం నుంచి విడిపించాడు కదా. అందుకే పౌలు భక్తుడు అంటాడు, అయ్యా అమ్మలారా, దేవుని బట్టి మీరు పొందిన ఈ కృపను వ్యర్థము చేసుకోవద్దు. దేవుని కృపనే ఈరోజు మనం ఏమైనామో ఈ దేవుని కృప, ఈ కృపను మనం వ్యర్థం చేసుకోవద్దు. ఒక విశ్వాసిగాను, ఒక సేవకునిగాను, లేదా ఒక దైవికమైన బిడ్డగా మనం కొనసాగుతున్నాం లోకంలో. ఇది దేవుని కృప అనుకొని కొనసాగాలి. కానీ ఎంతో దేవుని నమ్ముకున్నా ఏముంది, నా బతుకు ఇంతే ఉందిలే అని దేవుని విడిచిపెట్టి దేవుని కృపను వ్యర్థం చేసుకుంటేవా సొదొమ గొమొర్రా మనుషుల వలె పాడైపోతాం. నోవాహు కాలం ఉన్న ప్రజల వలె నాశనమైపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దేవుని కృపను మనం వ్యర్థం చేసుకోకూడదని పౌలు గారు చెబుతున్నారు. గలతీ పత్రిక 2వ అధ్యాయము 21వ వచనంలో, నేను దేవుని కృపను నిరర్ధకము చేయను, నీతి ధర్మశాస్త్రము వలనైతే ఆ పక్షమందు క్రీస్తు చనిపోయినది నిష్ప్రయోజనమే అంటున్నాడు. ఒకప్పుడు ధర్మశాస్త్రం ద్వారా మనుషులు రక్షింపబడాలి, ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి క్రియలు చేస్తే నీతిమంతులు తీర్చబడతారు. కానీ నేను క్రీస్తును బట్టి, క్రీస్తు యేసు కృపను బట్టి రక్షింపబడ్డాను, ఈ కృపను నేను నిరర్ధకము చేయను. అంటే ఈ కృపను నేను వ్యర్థం చేసుకోనని అర్థం. ఒక గిఫ్ట్ ఎవరైనా ఇస్తే దాన్ని వ్యర్థం చేయకూడదు, దాన్ని భద్రంగా దాన్ని ఏం చేయాలా, దాచిపెట్టుకోవాలి. ఇది కూడా గాడ్స్ గ్రేస్ అనేది, దేవుని యొక్క కృప అనేది కూడా ఒక గిఫ్ట్. అది బైబిల్లో గిఫ్ట్ చాలా ఉన్నాయి. గర్భఫలం యెహోవాకిచ్చు బహుమానం అనేది కదా, బహుమానం. అలాగే భార్య కూడా దానం అని రాయబడింది, గిఫ్ట్ అని రాయబడింది భార్య కూడా. కానీ కృప అనేది అన్నిటికంటే విలువైంది. పెళ్ళైన వారికి ఉంటుంది, పెళ్లి కాని వారికి కూడా కృప ఉంటుంది. కాబట్టి ఈ కృపను మనం వ్యర్థము చేసుకోకూడదు. నేను కూడా వ్యర్థం చేసుకోలేదు, ధర్మశాస్త్రంలోకి నేను వెళ్ళిపోలేదు, యేసు రక్తం చేత కృపచేత విమోచింపడ్డాను గనక ఈ కృపను నేను వ్యర్థం చేయనని పౌలు భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. యూదా పత్రిక 4వ వచనం, ఏలయనగా కొందరు రహస్యంగా చొరబడి ఉన్నారు. వారు భక్తిహీనులై మన దేవుని కృపను కాముద్రత్వమునకు దుర్వినియోగపరచుచు మన అద్వితీయ నాథుడును ప్రభు అయిన యేసుక్రీస్తును విసర్జించుచున్నారు. ఈ తీర్పు పొందుటకు వారు పూర్వమందే సూచించబడిన వారు. చూసారా, కొందరు రహస్యంగా జొరబడి వాళ్ళు ఏమైపోతున్నారట? భక్తిహీనులై దేవుని కృపను వ్యర్థం చేసుకుంటున్నారు. కామతృత్వంతో వ్యర్థం చేసుకుంటున్నారు, దుర్వినియోగపరుస్తా ఉన్నారు, దేవుని విసర్జిస్తా ఉన్నారు. యేసుక్రీస్తు వారిని విసర్జించడమే కృపను వ్యర్థం చేసుకోవడం. యేసుతో సహవాసం చేయకపోవడమే దేవుని కృపను వ్యర్థం చేసుకోవడం. ఎప్పుడు దేవుని కృపను వ్యర్థం చేసుకుంటాం తెలుసా? భక్తిహీనత అనేది మనలోకి చొరబడినప్పుడే. అందుకే క్రైస్తవుడు ఎప్పుడు కూడా అనుదిన క్రైస్తవుడుగా ఉండాలి. అనుదిన క్రైస్తవుడుగా ఉండకపోతే ఎక్కడో ఒక దగ్గర భక్తిహీనం పడిపోతాం. భక్తిహీనం అయిపోయామంటే ఆటోమేటిక్గా శరీర వాంఛలు మనలోకి వస్తాయి. శరీర వాంఛలు మనలోకి రాగానే యేసు ప్రభు లేదు, రక్షణ లేదు, బాప్తీసం లేదు, ప్రార్థన లేదు, ఇదంతా ఉట్టిదే. ఈ మూడు నాళ్ళ ముచ్చటతో జరగబోయేటువంటి ఈ పాప జీవితమే బాగుందని వారు పోవడమే కాకుండా మరికొందరిని ఏం చేస్తారు? చెడిపి వేస్తారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుణ్ణి ప్రేమించి దేవుని కృపను పొందుకున్న నోవాహు, దేవుణ్ణి ద్వేషించి నోవాహు కాలంలో ఉన్నవారు జలప్రలయంలో చనిపోయారు. అలాగే లోతు కాలంలో దేవుని కృపను ఆశ్రయించి బ్రతికినటువంటి లోతు నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. లోతు యొక్క కాలంలో ఉన్న సొదొమ గొమొర్రా ప్రజలు వారు దేవుని కృపను అర్థం చేసుకోలేకపోయారు. దేవుని కృపలో కొనసాగుతున్న లోతును అర్థం చేసుకోలేకపోయారు. దేవుణ్ణి ద్వేషించారు, లోతుని ద్వేషించారు, ఎగతాళి చేశారు. చివరికి బహిరంగంగా వారు నాశనము అయిపోయారు. ఈ విషయాన్ని మీరు తెలుసుకోండి అని దేవుడు ఆనాడు మోషే ద్వారా చెప్పాడు. కాబట్టి ఈ విషయాలు మనం అర్థం చేసుకుందాం. మన బ్రతుకులో భక్తిహీనులంగా కాకుండా భక్తులుగా దేవుణ్ణి ప్రేమిస్తూ, దేవుని కృపను అనుభవిస్తూ, దేవుని కృపను వ్యర్థం చేసుకోకుండా, భక్తిహీనమైన జీవితం జీవించకుండా ఈ లోకములో ప్రభు కొరకై, ప్రభు యొక్క కృప కొరకై మనం బ్రతకాలి. దావీదు భక్తుడు అంటాడు, 32వ కీర్తన 10వ వచనం, భక్తిహీనులకు అనేక వేదనములు కలుగుచున్నవి, యెహోవా యందు నమ్మిక ఉంచువానికి కృప ఆవరిస్తుందంట. మంచు ఎలాగైతే ఒక మనిషిని ఆవరిస్తుందో అలాగ దేవుని యందు నమ్మిక ఉంచు వారికి దేవుని కృప ఆవరిస్తుందంట. ఇది ఎవరికి కనబడదు తెలుసా? మనుషులకి అర్థం కాదు. బాధలు లేవా మీకు? కష్టాలు లేవా?
అందరికీ ఉంటాయి. కానీ ఒకవైపు బాధలు, ఒకవైపు కష్టాలున్నా ఒకవైపు దేవుని కృప ఏం చేస్తుంటుంది? మనల్ని ఆవరిస్తూ ఉంటుంది. ఎక్కువ మంచు వచ్చేసింది అనుకోండి, ఇప్పుడు మళ్ళీ ఏం చేయాలి? ఎండ ఆవరించాలి. ఎండ ఆవరించింది అనుకో, ఆటోమేటిక్గా ఆవిరంతా ఏమైపోద్ది? సేమ్ అంతే. దేవుని కృప మనల్ని ఆవరించే కొద్దీ ఏదో ఒక రకమైన శోధనలు వస్తూనే ఉంటాయి. కానీ వాటన్నిటిని ఏం చేస్తాడు ఆయన? మరలా తొలగిస్తే. భక్తిహీనులకు వేదనలు కలుగుతాయి, కానీ దేవుని యందు నమ్మిక ఉంచు వారికి కృప ఆవరిస్తుంది. నిజంగా నోవాహు కాలంలో ఉన్నవారు భక్తిహీనులే, లోతు కాలంలో ఉన్నవారు భక్తిహీనులే. వాళ్ళకు వేదనలు వచ్చినాయి కానీ కృప ఆవరించలే. కానీ అదే కాలంలో అదే తరంలో ఉన్నటువంటి నోవాహుకు లోతుకు దేవుని కృప ఆవరించింది. కారణం ఏంటి అని అంటే వారు దేవుని దృష్టికి యథార్థంగా ఉన్నారు, దేవుని దృష్టికి నీతిగా బ్రతికారు, దేవుని దృష్టికి అనుకూలంగా బ్రతికారు. కాబట్టి ప్రియులరా, ప్రభును ప్రేమించే విషయంలో ఎక్కడైనా ఫెయిల్ అయ్యామో, ప్రభు నిన్నే ప్రేమిస్తానని పాటలు పాడతాం, కానీ కొన్నిసార్లు ప్రేమించలేం, ద్వేషిస్తూ ఉంటాం, దూషిస్తూ ఉంటాం, కొన్నిసార్లు నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం దేవుణ్ణి. అలా నిర్లక్ష్యం నాలో తొలగించి నిన్నే ప్రేమిస్తూ నీ ద్వారా కృప పొందుకొని నిన్ను ద్వేషించే ప్రజల మధ్యలో నీ కృప కొరకు కనిపెట్టుకునే బిడ్డగా బ్రతికే కృప నాకు దయచే ప్రభు అని దేవునికి ప్రార్థన చేసుకుందాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.